హలో అందరికీ, welcome to my channel all in one Madhavi videos. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో షామీర్పేట్ లేక్కి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్న జేఎల్టీసీ డీర్ పార్క్ అయితే వెళ్ళాము. అదేనండి, జింకల పార్క్ అయితే వెళ్ళాము. ఇక్కడ విజిటింగ్ అవర్స్ వచ్చేసి మార్నింగ్ 9 AM to evening 5 PM వరకు అయితే ఉన్నాయి. అలాగే ఎవ్రీ మండే హాలిడే కూడా ఉంటుంది. ఇంక ఇలా లోపలికి వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్లో కనిపించేదే టికెట్ కౌంటర్ అండి. ఇక్కడ టికెట్స్ అయితే తీసుకోవాలి. పిల్లలకు వచ్చేసి 20 రూపీస్, పెద్దవాళ్ళకైతే 30 రూపీస్. ఇలా టికెట్స్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము. ఈరోజు వీడియోలో ఇక్కడ నాతో పాటు మా వారు, మా పిల్లలు, అలాగే మా చెల్లి, మా మరిది వాళ్ళ పిల్లలు, ఇంకా మా తమ్ముడు, ఇలా మేమందరం కలిసి అయితే డీర్ పార్క్ అయితే వెళ్ళాము. ఇలా పచ్చటి చెట్ల మధ్య నడుచుకుంటూ వెళ్తుంటే ఈ వ్యూ అయితే చూడడానికి చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇంకా ఇక్కడ ఫొటోస్ దిగడానికి కూడా ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇంకా మేము కూడా కొన్ని ఫొటోస్ అవి తీసుకొని ఇంకా డీర్స్ చూడడానికి ముందుకైతే వెళ్ళాము. ఇలా కాస్త ముందుకు వెళ్ళి చూడంగానే చాలా పెద్ద ఫెన్సింగ్ ఏరియా అయితే కనిపించింది. మరి ఫెన్సింగ్ ఏరియాలో డీర్స్ ఉంటాయేమో అని చాలా ఎక్సైట్మెంట్తో ఇంకా మేము మా పిల్లలైతే దాని దగ్గరికి అయితే వెళ్ళి చూసాం. కానీ మాకు ఒక్క డీర్ కూడా కనిపించలేదండి. ఒకవేళ మీరు కూడా మాలాగే ఫస్ట్ టైం డీర్ పార్క్కి రావాలి అని అనుకునే వాళ్ళైతే ఇలా ఆఫ్టర్నూన్ టైం మాత్రం అస్సలు రాకండి. ఎందుకంటే మాకైతే ఒక డీర్ కూడా కనిపించలేదు. అందుకే మీతో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ టైంలో అయితే డీర్స్ అయితే కొన్ని బయటకైతే వస్తాయంట. ఆ టైం అయితే బెస్ట్ అండి. మేమైతే ఫస్ట్ టైం కాబట్టి మాకు తెలియక ఈ టైంలో అయితే మేము ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా అని కాసేపు టైం అయితే స్పెండ్ చేసాము. లోపల నుంచి కొన్ని సౌండ్స్ అయితే వినిపించాయండి, పీకాక్ అనుకుంటా. ఈవినింగ్ టైంలో అయితే బయటకు వస్తాయేమో కానీ ఈ ఎండలకైతే రావట్లేదండి. ఇంకా అలా చూస్తూ రైట్ సైడ్కి వెళ్ళంగానే చిన్న పార్క్ అయితే కనిపించిందండి. ఇంకా మా పిల్లలు ఊరుకుంటారా, వెళ్ళి కాసేపు అయితే ఆడుకున్నారు. ఇలా కాసేపు ఆడిన తర్వాత ఇక్కడ నుంచి మేమైతే ఒక మంచి అడ్వెంచర్స్ పార్క్ అయితే వెళ్ళామండి. అక్కడ మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా పార్క్ అయితే ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది కాబట్టి ఇంకా మేము లేట్ చేయకుండా వెంటనే స్టార్ట్ అయ్యాము. ఆల్రెడీ టైం వచ్చేసి 2:30 అలా అయిపోయింది. ఇంకా అక్కడికి వెళ్ళాక మా పిల్లలు ఎలా ఎంజాయ్ చేశారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మరి ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి.